ప్రభువా నన్ను కనికరించని కన్నీరుగాచి తన పిల్లలు అడిగినప్పుడు దేవుడు చేసిన అద్భుతాలు కొల్లలు, స్వస్థతలు, సూచక్రియలు, మహత్కార్యాలు. ఇంకా చెప్పాలంటే చచ్చిన వారిని సైతం తిరిగి లేపిన సాక్ష్యాలు కోకొల్లలు. గతంలో భక్తుల చరిత్రలో నా సేవా జీవిత ఆరంభంలో కూడా కళ్ళారా ఒక వ్యక్తిని నేను చూశాను. మన సంఘం కలిసి ఏకమై ప్రార్థించినప్పుడు చనిపోయిన మనిషి తిరిగి బ్రతికినటువంటి సాక్ష్యం శాంతినగర్ చర్చిలో జరిగింది. ప్రియమైన దేవుని బిడలారా, చేతల మీద తీసుకొచ్చి ఇక డాక్టర్లు లాభం లేదన్నారని తెచ్చినటువంటి శరీరాలు ఎన్నిటినో తిరిగి ప్రభు బాగు చేసి మళ్ళా నార్మల్గా తిప్పి ఈరోజు సాక్షులుగా నిలబెట్టాడు. ఎట్లాంటి ఎన్నో. మొన్న తల్లి కొడుకుని తీసుకొని వచ్చింది. సింపుల్గా అర లీటర్ గడ్డి మందు తాగాడంట. మరి థమ్సప్ అనుకుని తాగాడు, మరి ఏం తాగాడు నాకైతే అర్థం కాదు. పెద్దోడే, పెళ్ళికి ఎదిగినోడే అర లీటర్ తాగాడంట. తాగి 5 గంటలు ఉన్నాడంట. ఇంకేమన్నా ఉంటుందా కడుపులో? కానీ దేవుని మహాకృపను బట్టి ఆ తల్లి ఏడ్చి కన్నీరు గార్చి ప్రార్థన చేసింది. ఆమె ప్రార్థన వినబడింది. మొత్తానికి వాని మీద ప్లాన్ ఉంది, ప్రణాళిక ఉంది, వాడిని బతికించాడు దేవుడు. ఇప్పుడు మామూలు మందు అంటే అది విషం అండి, ఎండోసల్ఫాన్ వాకర్ అంటే విషం. గడ్డి మందు అంటే యాసిడ్ అండి, డైరెక్ట్గా యాసిడ్ కాలిపోద్ది. గడ్డి మీద కొడితేనే మలమల మాడిపోద్ది, అంత పవర్ఫుల్. మరి ఏం కాలేదు, బతికే ఉన్నాడు, సజీవంగా తిరుగుతూనే ఉన్నాడు. ఇట్లాంటి ఎన్నో కార్యాలు ఆయన చేసిన కార్యాలు కోకొల్లలో. అదే ఇన్ని కార్యాలు చేసినోడు మరి ఇంత దుర్మార్గాలు చేస్తుంటే, ఆ వీడియోలు చూస్తుంటే కడుపు రగిలిపోతుంది, గుండె తరక్కపోతుంది. ఆ వీడియోలు ఒకటొకటి వస్తుంటే వాళ్ళ దుర్మార్గాలు మరి ఎందుకనన్నా వాళ్ళని అడ్డగించలేదు, తన పిల్లల్ని కాపాడలేదు అన్నది ప్రశ్న. దేవుడే తన గ్రంథంలో చెప్పాడు. భూమి మీద దేవుడు నిర్ణయించినటువంటి సమూహములో, సంఘములో కొంతమందికి ప్రత్యేకముగా హతసాక్షి మరణమును దేవుడు అనుమతించాడు. హతపోస్తలులు 12 మందిలో 11 మంది హతసాక్షులే. వాళ్ళు క్రీస్తు కొరకు ప్రాణం పెట్టడానికి దేవుడు సెలవిచ్చాడు. ఒక్కరు యోహాను మాత్రం సహజ మరణం పొందాడు. యోహానును చంపడానికి ట్రై చేసినా చావలా. అంటే ఒకడు చంపి ప్రాణం తీయాలంటే దేవుడి సెలవివ్వాలా. మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి. సింపుల్గా మీరు అర్థం చేసుకోవచ్చు. స్టెఫనుని రాళ్ళు తీసుకొని కొట్టి చంపుతుంటే వాళ్ళని అడ్డగించలేదు. స్టెఫనుని ఎదుర్కోవడానికి యేసు సింహాసనం మీద నుండి లేచి నిలబడ్డాడు అని ఉంది.
క్రీస్తు మన కోసం ప్రాణం పెట్టాడు. పెండ్లి కుమారుడు తన ప్రాణం కంటే ఎక్కువగా సంఘమును ప్రేమించినట్టు రుజువు చేసుకున్నాడు. ఇప్పుడు పెండ్లి కూతురు ఎవరో సంఘం, సంఘం కూడా ప్రభువా నిన్ను సహా నేను ప్రాణ సమానంగా ప్రేమిస్తున్నానని రుజువు చేసుకుంటుంది. నీకంటే నా ప్రాణం ఎక్కువ కాదు, చచ్చిపోతా దేవా అవసరమైతే నీకోసం, నిన్ను మాత్రం వదలను. చిత్రవద చేసి చంపుతారు, అయినా పర్వాలా చస్తా, కానీ నిన్ను మాత్రం వదలను. పెళ్లి కుమారుడు ఇదిగో నా ప్రాణం, నా రక్తం సాక్షిగా నిన్ను నేను ప్రేమిస్తున్నాను అంటే, మరి పెళ్లి కూతురు చెప్పొద్దు? పెళ్లి కూతురు చెప్పాలా లేదా? మరి పెళ్లి కూతురు ఎవరు? ఏ బజార్లో ఉంది? పెళ్లి కూతురు మనమే. మనం సహా ప్రమాణం చేయాలి, ప్రియుడా ఇదిగో నీ కొరకు నేను కూడా ప్రాణం పెట్టుచున్నాను. సంఘమంతా హతసాక్షులు గారండి, మళ్ళీ మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకోండి. హతసాక్షి మరణం వారికి వచ్చినట్టు నీకు నాకు వచ్చింది అనుకోవద్దు. అదొక ధన్యకరమైన అనుభవం. ఒక్కసారి ప్రాణం ఎటుగుడి సస్తా మామూలుగా, అదేదో యేసు కోసం యేసునామంలో మనం ప్రాణం పెట్టినప్పుడు ఒకేసారి పౌలు, పేతురు, యోహాను వాళ్ళ అంతస్తులోకి వెళ్ళిపోయిద్ది, చాకిరి ఉండదు. హతసాక్షి మరణం కంటే అగచాట్లు మారి జీవితం మందే. హతసాక్షి అయ్యేవాడు ఒక్కసారి క్రీస్తు కోసం ప్రాణం పెట్టేస్తాడు, ఒకేసారి నంబర్ 1లోకి వెళ్ళిపోతాడు. హతసాక్షి మరణం పొందకుండా సహజ మరణం కోసం సిద్ధపడిన మనం ఉన్నామే, రోజు చావాలి, రోజు ఈ శరీరాన్ని చంపాలి. లేకపోతే అమ్మో ఇది మామూలు మనల్ని నాశనం చేసిద్ది. ఏంటిది అది? ఏదో ఒకట. రోజు దీన్ని కానీ మనం చంపకపోతే ఇది మనల్ని చంపుద్ది. ఇప్పుడు చెప్పండి, హతసాక్షి మరణం ఒక్క దెబ్బతో పోయిద్ది. ఇది దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన యేసు గొరియ పిల్లను నేను.
Praise Lord. మీరు చెప్పండి, ఏది ఈజీ? ఒక దెబ్బతో యేసయ్య కోసం చచ్చిపోవటం ఈజీయా? కాకపోతే కాసేపు బాధ, కాసేపు టెన్షను. ఆ టైంలో మనం సిద్ధపడితే చావటానికి కావాల్సిన శక్తి కూడా పరిశుద్ధాత్మ ఇస్తాడు. మామూలుగా పిరితనంగా చావుకు భయపడేవాడు సైతం ఆత్మాభిషేకం మీదకు వచ్చిందంటే ఎదురుపోతాడు చావుకి. ఏం చేస్తావురా, మా అయితే చంపుతావు, సంపు ఏంది, తొందరగా వెళ్తాను, పరిశుద్ధులతో కూర్చుంటాను, పరదేశ ఆనందంలో కూర్చుంటాను, ఏంది ఏం చేస్తా, ఎప్పుడైనా సచ్చేది సంపు అని పోతాడు. అభిషేకం మీదకు వస్తే వెనక్కు ఉండదు. ఇక సింహమైనా ఎగబడతాడు, సావైనా ఎదురు తిరుగుతాడు. నిన్ను నన్ను హతసాక్షి మరణానికి దేవుడు నియమించుంటే ఆ మరణం పొందడానికి కావలసిన బలాన్ని కూడా దేవుడే ఇస్తాడు, భయం అక్కర్లా. కానీ అందరికీ ఆ ఛాన్స్ దొరకదు. దానికి నిర్ణయించబడిన వాళ్ళు ఉన్నారట. హతసాక్షుల సంఖ్య ఒకటి ఉందట. అర్థమైందా? కాలేదా? కాకపోయినా నేను చెప్పను. అందరికీ ఆ మరణం రాదు. అంత్యదినము వరకు జనులను పరిశీలించుటకు, పరిశుద్ధపరచుటకు లేదా పవిత్రపరచుటకును బుద్ధిమంతులలో కొందరు కూలుదురు. జనాల్ని పరిశీలించడానికి, పవిత్రపరచడానికి అంటే అర్థం ఏంటో తెలుసా? చెప్తా. బియ్యంలో మంటి పెళ్ళలు ఉంటాయి. ఇప్పుడు బియ్యాలు ఏదేది నేనేం చూడట్లేదు. నా చిన్నప్పుడు మా అక్కయ్యళ్ళు, మా అమ్మ వీళ్ళందరూ అన్నం వండాలంటే చాట్లో బియ్యం పోసి ఒడ్లు, మట్టి పెళ్ళలు ఏరుతా ఉంటారు. మట్టి పెళ్ళలు టపీమని నోట్లు వేసుకొని ఇవన్నీ ఫీట్లన్నీ చూస్తూ ఉంటాను నేను, రాసుకుంటా. ఇప్పుడు ఏం చేస్తుంది మా అమ్మ లేకపోతే మా అక్క ఏం చేస్తుంది? బియ్యాన్ని ఏరుతుంది. ఒక్కోసారి చాట్లో బియ్యం పోసి మా అక్కాయికి ఇచ్చింది మా అమ్మ, ఏరు అని. అంతకుముందు ఒడ్లు, మట్టి పెళ్ళలు, బియ్యం మొత్తం కలిసే ఉన్నాయి. అన్నీ కలిసి బస్తాలో వచ్చినాయి, అన్నీ కలిసి మా డ్రమ్ములోకి వచ్చినాయి. ఇప్పుడు ఫుడ్ వండాలా? ఉన్నాయి ఉన్నట్టు అలాగ పోసి వండుతామా? వండం. ఇన్ని ఏరి మళ్ళా చాట్లో అవి తీసుకొని ఏంది అంటారు, భలే సౌండ్ వచ్చింది ఇట్లా అంటారు కదా. ఎందుకు అట్లా చిరితే నూకను బయటికి తీయటం అంట. నూకలు బయటికి తీయటానికి ఇన్ని చేసి మొత్తం క్లీన్ చేసి అప్పుడు నీళ్ళలో పోసి మళ్ళా కడిగి ఒకటికి రెండు సార్లు కడిగి వంపి తర్వాత ఎసరు పెట్టి అప్పుడు ఇది చూసి ఒకటి రెండు సార్లు మనం కూడా వండాం అన్నం.
అంతేనా వండేది? సరే, అలా చెయ్యకుండా అలాగ వండేస్తే అన్నం తినాతయిద్దా? ఇలా చెరిగినప్పుడు నూకలు కాదు పలుకురాళ్ళు కూడా ఉంటాయి, అవి కూడా బయటకు వచ్చేస్తాయి. పొరపాటున ఇలా గాలించకుండా శుభ్రం మళ్ళీ కొంతమంది ఏం చేస్తారు సార్, వడపోస్తారు బియ్యాన్ని. ఇంత శుభ్రం చేసి ఏరి మళ్ళీ రాళ్ళు ఏమైనా ఉంటాయేమని కడిగి ఇట్లా చేస్తారు. అదే దాన్ని ఏమంటారు, ఏంటిది, గాలించడం అంటారు కదా. ఇలా ఇలా అంటే పలుకురాళ్ళు, తెల్లని వజ్రాలాంటి పలుకురాళ్ళు, అవి గాలించకపోతే పళ్ళు ఊడిపోతాయి అన్నమాట. సో ఇవన్నీ ఎందులో ఉన్నాయి? బియ్యంలోనే ఉన్నాయి. బియ్యంలోనే ఉండి ఎట్ట కూర్చునే తెలుసా? పలుకురాళ్ళు కూడా మేము బియ్యాలే. మట్టి పెళ్ళలు కూడా ఏం బిల్డప్ ఇచ్చిందో తెలుసా? మేము కూడా బియ్యాలే. గాలిస్తే కానీ మ్యాటర్ అర్థం కాల. ఈ గాలించుటను ఏరివేయుటను పవిత్రపరచుట అంటారు. ఏం చేయుట? పవిత్రపరచుట. సంఘములో వచ్చి కూర్చున్న వాళ్ళందరూ బియ్యాలే కాదు, పలుకురాళ్ళు ఉంటారు, మట్టి పెళ్ళలు కూడా ఉంటారు. ఈజీగా చెప్పాలంటే నీళ్లు పోస్తే మట్టి పెళ్ళలు కరిగిపోతాయి, అడ్రస్ దొరకవు. పలుకురాళ్ళేమో ఎంత నీళ్లు పోసి ఎంతసేపు ఉడకబెట్టినా సరే అవి అంతే ఉంటాయి. మట్టి పెళ్ళలు తింటే కడుపు నొప్పి, పలుకురాళ్ళు తింటేనేమో పళ్ళు ఊడిపోతాయి. మరి ఇప్పుడు అవి ఉండాలా తీసేయాలా? అన్నీ కలిసి ఆడున్నాయి, సంఘంలోనే ఉన్నాయి. అన్నీ కలిసి మేము బియ్యాల మీద చలామణి అవుతున్నాయి. ఇప్పుడు ఏం చేయాలా? అలా పవిత్రపరిచే ప్రక్రియ కోసం ఇలాంటి హతసాక్షి మరణాలను దేవుడు అనుమతిస్తాడు అని లేఖనం చెప్తుంది. దానికి వ్యతిరేకంగా మనం పోరాటం చేయాలి. కానీ ఇప్పటివరకు జరిగిన వాటిని ఎందుకని దేవుడు అడ్డగించలేదు అన్నదానికి లాజిక్ అర్థమైందా? ఉన్నవాళ్లలో కొంతమంది ఎలా ఉంటారంటే, అన్ని విషయాల్లో దేవుడు కాపాడితేనే దేవుడు, దేవుడు పట్టించుకోకపోతే దేవుడు కాదు అనే మైండ్లు కొన్ని ఉంటాయి. అంటే ఎలాంటి టైప్ అంటే అందితే ఆ ఒడ్డు లేకపోతే ఈ ఒడ్డు అనే టైపు. ఈ సరుకు ఏమైనా ఉంటే ఇలాంటి హతసాక్షి మరణాలు జరుగుతుంటే జడుసుకొని సర్దుకుంటారు అన్నమాట. నా బొడ్డు ప్రసంగం చేస్తాడు, అవసరమైతే ఏసై కోసం మనం కూడా అట్లా చావాల్సి వచ్చిందంటే నువ్వు చావు నేను చావును, బతుకుదామని చర్చికి వచ్చి ఈడే ఒకటి సావాలంటున్నాడు, నీకు అడ్రస్ మళ్ళీ నెక్స్ట్ కూటానికి కనపడ్డావు.
అన్ని చోట్ల బాధలు పడలేక చర్చికి వచ్చి బతుకుదామని ఏడోట్రా ఏసై కోసం సావాలంటున్నాడు బాబాయ్. అదేంది అటు కొడుతున్నారు, అటు చంపుతున్నారు, ఏంది కొంపతి నేను చర్చికి పోతున్నాను, నన్ను కూడా చంపుతారు, లేనిపోయింది నాకొద్దు బాబా ఈ మతం. ఏం లేదు, 4 వీడియోలు చూపిస్తే చాలు, చూసారా క్రైస్తవులు ఎటు చంపారు అని వీడియోలు చూపిస్తే, అమ్మ నాయన వదినా పదరా చర్చికి పోదా, నేను రానమ్మా నాకొద్దమ్మో నీకు దండం పెడతా. అమ్మో ఆ సంపుడేంది అసలు? తేలిపోవాలా సరిగ్గా? తేలిందా లేదా? పెద్ద చెప్పండి. పైకి లేచి నిలబడండి. పరిశీలించుటకు అన్నిటికీ తెగించి ఎవడు నిలబడతాడు? కొంచెం నెగిటివ్ కనపడంగానే ఎవడు సర్దుకుంటాడు అనేది పరిశీలన, పరీక్ష. పవిత్ర పరచుటకు అంటే ఇలాంటివి చూసినప్పుడు కొంతమంది సర్దుకుంటారు. సో దీనంతటిని దృష్టిలో పెట్టుకొని
దృష్టిలో పెట్టుకొని
అంత్యదినమున, అంత్యదినం ఇంకనూ రాలేదు, నిర్ణయకాలం ఇంకా రాలేదు, అంత్యదినము వరకు
అంత్యదినమున అంత్యదినం ఇంకనూ రాలేదు, నిర్ణయకాలం ఇంకా రాలేదు, అంత్యదినము వరకు
జనులను పరిశీలించుటకు పవిత్రపరచుటకు బుద్ధిమంతులలో కొందరు కూలుదురు అన్నాడు.
జనులను పరిశీలించుటకు పవిత్రపరచుటకు బుద్ధిమంతులలో కొందరు కూలుదురు అన్నాడు.
బుద్ధిమంతులు అంటే ఎవరండి?
బుద్ధిమంతులు అంటే ఎవరండి?
బుద్ధిమంతులు ఎవరండి?
బుద్ధిమంతులు ఎవరండి?
ఇందాక చెప్పా బుద్ధి గల కన్యలు అని.
ఇందాక చెప్పా బుద్ధి గల కన్యలు అని.
బుద్ధిమంతులు ఎవరంటే అదే దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 3వ వచనంలో ఉంది. బుద్ధిమంతులు ఎవరంటే రక్షణ పొంది అనేకులకు రక్షణ సువార్తను అందించేటువంటి భక్తులు, వ్యక్తులు, పరిశుద్ధులు. పరిశుద్ధుల్లో కొంతమంది కూలతారు అన్నాడు.
కూలతారు అన్నాడు.
కూలటం అంటే అర్థం ఏంటి?
కూలటం అంటే అర్థమేంటి?
కూలుదురు అంటే అర్థం ఏంటి?
కూలుదురు అంటే అర్థమేంటి?
కళ్ళు తిరిగి కింద పడిపోవటమా?
కళ్ళు తిరిగి కింద పడిపోవటం.
ప్రాణం పెట్టవలసి వస్తుంది అని అర్థం. ఎంతమందికి అర్థమైందా ఎలారా? నిజంగా అర్థమైతేనే చేతులు ఎత్తండి. ఆ చివరి వాళ్ళకి అర్థమైందా నాయనలారా? చాలా వందనాలు, సంతోషం. యేసయ్య చేతగానోడై కాదు, నీ రంగు తేల్చడానికే. యేసయ్య అసమర్థుడై కాదు. యేసయ్య పొజిషన్ ఏంటో తెలుసా? అవతల వ్యక్తుల్ని చంపుతున్నా చూస్తా ఉన్నాడంటే చచ్చిన వాళ్ళని కూడా తిరిగి బతికించే దమ్ముంది కాబట్టి. మనం కంగారు పడతాం కానీ ఆయన కంగారు పడ్డాం. పసి పిల్లల్ని చంపినా, ఆడవాళ్ళని చంపినా, ఎవరిని చంపినా చేతగాని వాడే చూస్తా ఊరుకోలా. మృతులను తిరిగి అక్షయులుగా లేపగలిగిన దేవుడు తన కోసం ప్రాణం పెట్టడానికి సంఘానికి అవకాశం ఇచ్చాడు.
ప్రాణం పెట్టడానికి సంఘానికి అవకాశం ఇచ్చాడు.
చనిపోయినా లేపగలిగే సత్తా ఉన్నవాడు.
చనిపోయినా లేపగలిగే సత్తా.